వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంటి వద్ద నుంచే పనిచేసే ఉద్యోగం ఇది. విద్యావంతులైన వివాహితులకు భలే ఛాన్స్. కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ఆలోచన ఇది. అందుచేతనే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాల నియామకాలకు ప్రత్యేక జాబ్ మేళా నిర్వహించాలని వికాస సంస్థను కలెక్టర్ ఆదేశించారు. ఈ నేపథ్యంలో కలెక్టరేట్ వద్ద నిర్వహించిన జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. ఇంటర్వ్యూలను కలెక్టర్ పర్యవేక్షించారు. జాబ్ మేళాలో ఎంపికైన అభ్యర్థులకు ఉద్యోగ నియామక పత్రాలు అందజేస్తామని వికాస ప్రాజెక్ట్ డైరెక్టర్ లచ్చారావు చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లచ్చారావు. నేను పీడి వికాస వర్క్ చేస్తున్నాను. ఈరోజు జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారం ఆ, మన ఆ, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయం మేరకు జిల్లాలోని ఆ, ఎక్కువ శాతం మహిళలు బయటికి వెళ్ళి ఉద్యోగ అవకాశాలు చేయలేకపోతున్నారు. పెళ్ళైన మహిళలు ఎవరైనా ఉంటే వారు బయటికి వెళ్ళడానికి కొన్ని అ- అనివార్య కార్య కారణాలు మానేస్తున్నారనే ఉద్దేశంతో వర్క్ ఫ్రమ్ హోమ్ మీద ఆ, మా వికాసాన్ని ఆ, మమ్మల్ని ఆదేశించున్నారు. వర్క్ ఫ్రమ్ హోమ్ ఫోకస్ చేయమని ఉన్నారు. ఆ ప్రకారం ఈ రోజు వర్చుసా కంపెనీ, వర్కింగ్ ఫర్ గూగుల్, వర్చుసా కంపెనీతో మాట్లాడి ఒక మూడు వందల యాభై వేకెన్సీస్కి ఇక్కడ ఇంటర్వ్యూస్ నిర్వహించడం జరుగుతుంది. సుమారుగా ఈ రోజు జనం మనకి ఈ మూడు వందల యాభై ఇంటర్వ్యూకి ఒక వెయ్యి మంది అభ్యర్థులు ఇక్కడికి దాటి వచ్చి ఉన్నారు. దాంట్లో ఎక్కువ శాతం ఫీమేల్ క్యాండిడేట్స్ ఒక ఏడు వందల మంది అమ్మాయిలు వచ్చి ఉన్నారు. మిగిలిన వాళ్ళు ఒక నాలుగైదు వందల మంది అబ్బాయిలు కూడా వచ్చి ఉన్నారు. వారందరికీ కూడా ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుంది. ఆ, ఈ రోజు రేపు కూడా ప్యానల్ ప్యానల్ సభ్యులంతా కూడా ఈ రోజు ఇంటర్వ్యూస్ మాక్సిమం క్లియర్ చేయడానికి ట్రై ట్రై చేపిస్తాను. ఒకవేళ కుదరని పక్షంలో ఇదే ఇంటర్వ్యూస్ రేపు కూడా కంటిన్యూ చేసి వీరందరికీ కూడా ఎవరైతే సెలెక్ట్ అయ్యారో అభ్యర్థులందరికీ కూడా రేపు ఈవినింగ్ లోపు అందరికీ కూడా ఆర్డర్స్ ఇచ్చి ఇచ్చి ఉంటారు, ఇస్తారు. వారికి సుమారుగా ఒక వారం రోజుల్లో కూడా వారు సెలక్షన్ కూడా జాయినింగ్ అవకాశం ఉంటుంది. ఎవరైతే సెలెక్ట్ అవుతారో అభ్యర్థులందరికీ కూడా కంపెనీ ఫ్రీ ల్యాప్టాప్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా కొంతమంది అభ్యర్థులు హైదరాబాద్ లో కానీ చెన్నైలో కానీ జాబ్ చేయాలనే ఉద్దేశం ఎవరికైనా ఉంటే వారికి వర్క్ వర్క్ ఫ్రమ్ ఆఫీస్ కూడా అవకాశం కల్పిస్తుంది కంపెనీ. సో వారికి free transportation and free food కూడా కంపెనీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీరికి సంవత్సరానికి రెండు లక్షల పదకొండు వేల ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి ఏ, వారికి వేతనం ఇవ్వబడుతుంది. అదే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంటే సుమారు వీరికి ముప్పై వేల నుంచి నలభై వేల అవకాశం కూడా కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. సో కాబట్టి నిరుద్యోగ యువత ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కూడా కోరుతున్నాము. అయితే కంపెనీ మాత్రం కోరుకునేది ఏంటంటే మినిమం కమ్యూనికేషన్ స్కిల్స్ వారు కోరుకుంటున్నారు. ఎవరైతే ల్యాక్ ఆఫ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్న వారికి ఏ, వారికి కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఇంగ్లీష్ లో వారికి మినిమం ధైర్యంగా మాట్లాడి కంపెనీ వారిని మెప్పించగలిగితే కంపల్సరీ అవకాశం వారికి వస్తుంది. అయితే ఈ అవకాశాలన్నీ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, కలెక్టర్ గారి ఆదేశానుసారం ఈ- ఇవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో, ఎవరికి ఎటువంటి రుసుము కూడా చెల్లించిన అవసరం లేదు. ఈవెన్ అప్లికేషన్ కూడా ఫ్రీగా వికాస్ ఆఫీసే ఇస్తుంది. ఎవరికి కూడా ఏ సందర్భంలోని ఉద్యోగం అటెండ్ అయినప్పుడు కానీ, లేకపోతే ఆఫర్ లెటర్ పొందినప్పుడు కానీ, ఇదంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో వారికి ఉద్యోగం పొంద పొందవలసిందిగా కోరుతున్నాము. ఎవరికి కూడా ఎటువంటి రుసుము కూడా ఆ, ఇవ్వద్దు. అండ్ మధ్య దారులను కూడా ఎవరిని నమ్మవద్దు. నేరుగా ఏదైనా డౌట్ ఉంటే వికాస్ ఆఫీస్ లో టీంని కానీ, లేకపోతే పీడీగా నేను ఉంటాను, నన్ను కూడా సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. Thank you very much.